క్యూట్గా అనిపించిందండి, ఎంత బాగుందో. కొంచెం డిఫరెంట్గా నూనె పోయడానికి బాగుంది, బట్ సన్నగా
ఇంకా ఇది ఎన్ని సైజెస్ లో చేంజ్ చేయాలి అన్ని సైజెస్ లో చేంజ్ చేయొచ్చు మీరు.
చేసుకోవచ్చా?
ఎస్, ఇంకా పైన కూడా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి మ్యామ్.
ఓకే
ఎవ్రీ సైజ్ దొరికిపోతుంది. సిక్స్ ఇంచెస్ నుంచి సిక్స్ ఫీట్ వరకు దొరికిపోతుంది మన దగ్గర.
ఓకే ఓకే.
మళ్ళీ దాని తర్వాత ఇట్లా దేవుడు పెట్టడానికి, ప్రసాదం పెట్టడానికి ఇట్లా ట్రేస్ లాగా వస్తాయి మ్యామ్.
ఏదైనా రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి.
చాలా మంచిగా ఉంటుందమ్మా, డైలీ వాడతారు, గుర్తు చేస్తారు.
వాడతారు అక్కడ, అసలు పూజ గదిలో పెట్టుకుంటారండి.
Yes ma'am.
So ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్ వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయండి.
కింద మీరు దీపం పెడితే దీంట్లో అంత షాడో వస్తుంది, పైన కపూరం లేకపోతే సాంబ్రాణి వేయడానికి స్పేస్ ఉంటుంది. ఆ హీట్ తో నా ఫ్రేగ్రెన్స్ వస్తుంది. ఇక్కడ హ్యామర్డ్ లో ఉంది, ప్లేన్ లో ఉంది, రెండిట్లో ఉన్నది.
ఓకే,
దీంట్లో మాడదు మ్యామ్. మెయిన్
ఎందుకని?
బ్రాస్ జల్దీ హీట్ కాదు, అంటే స్టిక్ కాదు కింద.
పూలు పోసుకోవడానికి, పిండి పోసుకోవడానికి అన్నిటికీ
అన్నిటికీ మల్టీపర్పస్ అమ్మా ఇది. జీరో మెయింటెనెన్స్, దీన్ని కలర్ అంటే అంటామమ్మా.
ఓకే.
బ్రాస్ మీదనే కలర్ వేస్తారు. ఇది లైఫ్ లాంగ్ జీరో మెయింటెనెన్స్ ఉంటుంది. అయ్యప్ప స్వామి, లక్ష్మీ అమ్మవారు, రామ్ దర్బార్ విడివిడిగా కావాలంటే
ఆవు విత్ అన్ని దేవుళ్ళు తన మీద వచ్చి భలే ఉందండి, పాలు తాగుతున్నట్టు.
హెవీ ఉంది మ్యామ్,
అంటే గృహప్రవేశాలకు ఎవరికైనా గిఫ్ట్గా అట్లా ఇస్తే ఎంత బాగుంటుంది.
చాలా చాలా మంచిగా ఉంటుంది.
ఇలా అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్, ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది కాబట్టి మీరు కావాల్సిన వాళ్ళు వీడియో కాల్లో చూసుకొని కూడా కొనుక్కోవచ్చు, లేదు అంటే ఆన్లైన్లో కూడా ఇవన్నీ ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. వెంకటేశ్వర స్వామి కూడా చాలా ఉన్నాయండి, కొన్ని ఇక్కడ చూసాము. అండ్ కింద కూడా మీరు కొన్ని కృష్ణావి ఉన్నాయి, shapes Colours different డిఫరెంట్గా ఉన్నాయి.
With cow.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. సో Brass items మనకి పూజలో కానీ, హోమ్ డెకార్లో కానీ, కుకింగ్లో కానీ వాడడానికి అందరూ లైక్ చేస్తాం కదా. మీకు ఒక్క ఐటెం కూడా హోల్సేల్ ప్రైస్లో కేజీ లెక్కన దొరికే షాప్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. Navkar Handicrafts, Secunderabad. మనకి ఇక్కడ కార్ పార్కింగ్ దగ్గరే ఉంటుంది. అడ్రస్ అది సార్ చెప్తారు. అండ్ చాలా అవసరం వెరైటీస్ ఉన్నాయండి, అన్నీ కూడా హ్యాండీక్రాఫ్టెడ్ ఐటమ్స్ అనమాట. ఇలాంటి పెద్ద పెద్ద విగ్రహాల దగ్గర నుంచి చిన్న విగ్రహాలు అన్ని సైజెస్లో, అన్ని రకాల సైజెస్లో ఉన్నాయి. ఈవెన్ కుకింగ్ వెజల్స్ కావాలన్నా అన్ని సైజెస్లో ఉన్నాయి, దేవుడి విగ్రహాలు కావాలన్నా ఉన్నాయి, పీటలు కావాలన్నా ఉన్నాయి, డెకార్ ఐటమ్స్ కావాలన్నా అన్నీ కూడా మనకి ఒక్కటి కూడా హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నారు. షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది, వరల్డ్ వైడ్ కొరియర్ అయితే చేస్తారండి. షాప్ యొక్క అడ్రస్ location డిస్క్రిప్షన్లో ఇచ్చాను. డెఫినెట్గా విజిట్ చేయాల్సిన షాపు. ఎస్పెషలీ మన పూజ గదికి కావాల్సిన కొత్త కొత్త ఆర్టికల్స్ కానీ, వంటగదిలో కావాల్సిన కొత్త ఆర్టికల్స్ వచ్చాయి. రిటర్న్ గిఫ్ట్స్ కోసం అయితే మీరు ఒకసారి ఇక్కడ చూడండి, మంచి ఆప్షన్స్ ఉన్నాయి. వెరైటీస్ చూద్దాం. Hi sir, చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే.
Hi ma'am, thank you ma'am.
So ఇక్కడ ఏంటి అంత హోల్సేల్?
యా, ఇది మొత్తం హోల్సేల్ స్టోర్ ma'am.
ఈ Store name and address చెప్తారా?
ఈ స్టోర్ పేరు మ్యామ్ Navkar Handicrafts. మనది అంజలి థియేటర్ General Bazar అని ఏరియా ఉంటుంది మ్యామ్ Secunderabad. Dargah R P road, Dargah main road ఉంటుంది. ఆ దర్గా నుంచి లోపల వస్తేనే థర్డ్ షాప్ మనది ఉంటుంది మ్యామ్, Navkar Handicrafts అని.
ఓకే, మెయిన్ రోడ్ దగ్గరను ప్లస్ కొంచెం కార్ పార్కింగ్ కూడా available.
Yes yes, car parking facility కూడా ఉంది మ్యామ్ ఈజీగా ఇక్కడ.
సో ఇక్కడ ఏమేమి ఉన్నాయో మనం అన్ని చేద్దాం sir.
Yes ma'am, done.
Okay, so wholesale price కోసం చాలా మంది చూస్తుంటారండి, ఈ వీడియో మీకోసమే. సో స్టార్టింగ్ దేంతో మొదలు పెడుతున్నాం sir?
Starting మనం దీపం నుంచి స్టార్ట్ చేద్దాం మ్యామ్.
ఓకే
దీపాలు రెగ్యులర్ ఇంట్లో యూజ్ అయిందాన్ని. ఇది మనకు టూ ఫీట్ దీపం ఉంటుంది మ్యామ్, కలశం మోడల్.
okay
దీనికి కలశం మోడల్ ఉంటుంది, మళ్ళీ ఒక నెమలి మోడల్ ఉంటుంది, రెండు ఉంటుంది.
okay
ఇప్పుడు ఇది పెద్ద సైజ్ వచ్చేసి మనకు three thousand eight hundred rupees set పడుతుంది మ్యామ్.
okay.
Yes, three thousand eight hundred rupees set వచ్చేస్తుంది మనకు, హోల్సేల్ ప్రైస్ ఇది.
అంటే మనకి ఎట్లా అండి ఇది పీస్ రేటా కేజీ లెక్కన?
పీస్ షీట్ ఐటమ్ అన్ని పీస్ రేటే వస్తుంది ma'am. Each and everything piece rate.
Okay.
ఎందుకంటే ఇవి షీట్స్ ఉంటాయి. ఇప్పుడు ఇది నార్మల్ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఉంది ఇది స్టార్టింగ్. ఇప్పుడు ఇది జోకితే ఫార్టీ గ్రామ్స్ వస్తుంది. మనం అప్రాక్సిమేట్లీ కిలో రేట్ వేస్తే త్రీ థౌసండ్ రూపీస్ కేజీ అయిపోతుంది. కస్టమర్ మైండ్ సెట్లో ఏమవుతుంది అంటే త్రీ థౌసండ్ రూపీస్ కేజీ ఆ బ్రాస్కి. అయితే ఇవన్నీ షీట్ ఐటమ్స్ we can't, ఇది మనం బరువుతో చెప్పలేము మ్యామ్.
సో అన్ని పీస్ రేట్ ఇక్కడ.
అన్ని piece rates ma'am.
Sizes అయితే ఇంకా చాలా sizes.
Size yes sizes ఇక్కడ నుంచి టూ ఫీట్ నుంచి నార్మల్ షీట్లో అయితే టూ ఫీట్ నుంచి సిక్స్ ఇంచెస్ వరకు ఉంది మన దగ్గర. హెవీ దాంట్లో కావాలంటే హెవీ దాంట్లో కూడా దొరికిపోతుంది.
సో ఇదైతే చాలా క్యూట్గా అనిపించిందండి, ఎంత బాగుందో, కొంచెం డిఫరెంట్గా. నూనె పోయడానికి బాగుంది, బట్ సన్నగా కొంచెం
ఇంకా ఇది ఎన్ని సైజెస్లో చేంజ్ చేయాలి అన్ని సైజెస్లో చేంజ్ చేయొచ్చు మీరు.
చేసుకోవచ్చా?
ఎస్, ఈ వన్ రాడ్ తీసేసి మళ్ళీ సెకండ్ రాడ్ చేసేయచ్చు మీరు, అట్లా ఉంటుంది.
ఓ నైస్ అండి. ఇలా ఓకే.
ఎస్
అంటే మామూలుగా చిన్న ఫోటోలకి కూడా మనం దీపం కింద వాడేసుకోవచ్చు.
ఎస్ పెట్టవచ్చు మ్యామ్. టూ త్రీ సైజెస్లో చేంజ్ చేయొచ్చు మీరు. అంటే త్రీ రాడ్స్ ఉంటాయి, త్రీ రాడ్స్ నుంచి వన్ రాడ్ తీసేస్తే కొంచెం చిన్నగా అవుతుంది, ఇంకోటి తీసుకుంటే చిన్నది అయిపోతుంది, అట్లా అయిపోతుంది ఇవి.
ఓకే, నైస్ నైస్ అండి. ఇవన్నీ కూడా అదే ఆప్షన్ ఉంటుందా సార్ వీటికి?
లే ఈ పెద్ద సైజెస్కి రాదు, ఇది only six seven eight nine only ఈ సైజెస్కి వస్తుంది మ్యామ్.
రాదు. okay అండి, డన్ అండి. సో వీటిలో ఇంకొంచెం ఇలా డిఫరెంట్, బరువు కూడా ఎక్కువ ఉంది కదా
హెవీలో ఇది కొంచెం హెవీలో ఉన్నది. ఎస్, బరువు ఎక్కువ ఇస్తుంది. ఇది టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ జత మ్యామ్ ఇది.
జత.
ఎస్, ఇప్పుడు సేమ్ దాంట్లో నెమలి కావాలంటే నెమలి దాంట్లో కూడా ఉంటుంది.
ఓకే
నెమలి దాంట్లో కూడా they are two models, heavy light.
okay. So ఇది హెవీ డిజైన్, ఇది చూడడానికి అలాగే.
ఇది లైట్ వెయిట్.
ఇదెంత ఇదెంత సార్?
ఇది ఇప్పుడు ఇది వచ్చేసి మనకు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ జత. ఇంకా ఇది వచ్చేసి థర్టీ సిక్స్ హండ్రెడ్ జత.
ఓ
ఇప్పుడు దీని బరువు దాని బరువుకి almost seven hundred eight hundred grams తేడా ఉంటుంది మ్యామ్.
కానీ ఇదే బాగుంది, బరువుగా ఉండేదే బాగుంది. వీటిల్లో కూడా ఇంకా సైజెస్ ఉన్నాయండి.
చాలా సైజెస్ ఉన్నాయి మ్యామ్. ఇప్పుడు యూజువల్లీ నేను చెప్పినా కదా ఆ మోడల్ ఉంది కదా, ఆ మోడల్కి ఈ సైజ్ నుంచి స్టార్ట్ చేయొచ్చు మీరు.
ఓకే. ఓ ఇందాక సన్నగా
ఎంతైనా ఎంతైనా పొడుగు చేయొచ్చు మనం. ఇంకా డైరెక్ట్లీ దీనికి పెట్టాలంటే కూడా పెట్టవచ్చు మీరు.
కింద చిన్న దీపం లాగా.
ఎస్, టూ ఇన్ వన్ మాణిక్యం లాగా అయిపోతుంది.
ఓకే. సో దీపాల్లో ఈ వెరైటీస్
ఈ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా పైన కూడా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి మ్యామ్.
ఓకే
ఎవ్రీ సైజ్ దొరికిపోతుంది. సిక్స్ ఇంచెస్ నుంచి సిక్స్ ఫీట్ వరకు దొరికిపోతుంది మన దగ్గర.
okay okay
మళ్ళీ దాని తర్వాత ఇట్లా దేవుడు పెట్టడానికి, ప్రసాదం పెట్టడానికి ఇట్లా ట్రేస్ లాగా వస్తాయి మ్యామ్. దేవుడు కూర్చొని మనం కుంకుమ అభిషేకం చేయడానికి అవన్నిటికీ పనికి వస్తుంది.
okay
ఇది వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ ఈచ్ ఉంటుంది starting size.
okay
Heavy ఉంటాయి. మళ్ళీ దాంట్లో కొంచెం లైట్ వెయిట్ కావాలంటే light weight one eighty rupees వస్తుంది.
ఓకే.
మళ్ళీ దాంట్లో బౌల్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్. ఇవన్నీ లైట్ వెయిట్. ఇది ట్వంటీ రూపీస్ ఈచ్ బౌల్ ప్రసాదం పెట్టడానికి.
అంటే ప్రసాదాలు పెట్టడానికి.
Yes ma'am.
నైస్ అండి. ఓకే.
దాంట్లోనే మళ్ళీ గద గిన్నెలు ఉన్నాయి మ్యామ్. గద గిన్నెల్లో స్టార్టింగ్ సైజ్ చిన్న సైజ్ నుంచి ఉంది మన దగ్గర.
గంధం గిన్నెలు.
ఎస్, ఈ సైజ్ ఈ సైజ్ పడుతుంది మనకి ఫోర్ టెన్ రూపీస్, అన్నిటికైనా పెద్దది.
ఇదెంత పడుతుందండి? ఫోర్ టెన్.
ఎస్,
సో వీటిలో ఇలా ఇంకొంచెం పెద్దది కూడా ఉంది.
దీనికైనా పెద్దది కూడా ఉంది మ్యామ్.
ఓ సో ఇలా
ఎస్, ఇప్పుడు ఇది వచ్చేసి ఫైవ్ ఫార్టీ రూపీస్.
ఓకే, ఏదైనా రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి.
చాలా మంచిగా ఉంటుందమ్మా, డైలీ వాడతారు, గుర్తు చేస్తారు.
వాడతారు, అక్కడ అసలు పూజ గదిలో పెట్టుకుంటారండి.
Yes ma'am.
So ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్ వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయండి. యా, ఇక్కడ
ఇంకా బౌల్స్ లో కూడా హెవీ వెయిట్, ఇప్పుడు ఇది లైట్ వెయిట్ ఉంటుంది, ఇది హెవీ వెయిట్ ఉంటుంది. ఇప్పుడు ఇది సిక్స్ బౌల్స్ కలిపితే ఇది ఒక వెయిట్ అవుతుంది, అంత హెవీ ఉంటుంది. Price range almost seventy eight rupees వస్తుంది ఈచ్ మనకి.
ఓకే, ఇది కూడా రిటర్న్ గిఫ్ట్కి బాగుంటుంది.
రిటర్న్ గిఫ్ట్స్ కి వాడవచ్చు మ్యామ్. ఎస్, ఇంకా ప్రసాదం ప్లేట్స్ వస్తాయి ఇట్లా సేమ్ దాంట్లో లైట్ వెయిట్ హెవీ వెయిట్. ఇప్పుడు లైట్ వెయిట్ అంటే ఇట్లా బెండ్ చేస్తే బెండ్ అయిపోతుంది ma'am.
ఓ okay,
Yes, light weight ఇంతే ఉంటుంది, కానీ హెవీ ఎంతైనా బెండ్ చేయండి మీరు, ఏమి కాదు.
కాదు
ఎస్, ఇది పంచడానికంటే ఇది తీసుకోవచ్చు, డైలీ యూజ్ మనం వాడడానికి ఇది తీసుకోవచ్చు మనం.
కానీ బాగుంది, బరువుగా చూడ్డానికి ఇట్లా బరువుగా ఉన్నవి చూసేదానికి కూడా అందంగా కనిపిస్తాయి.
హెవీ ఉన్నది. <laughs>
<chuckles> ఓకే, నెక్స్ట్ అండి.
మళ్ళీ దాంట్లో ప్రసాద్ ఐస్ క్రీమ్ బౌల్స్, ఇంకా పెద్ద బౌల్స్ కావాలి ప్రసాదం కోసం, దాంట్లో బౌల్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్.
ఓకే,
అగరబత్తి స్టాండ్స్ ఉన్నాయి మన దగ్గర, వన్ ఎయిటీ రూపీస్. అంటే స్టోర్కి ఇచ్చిన రేట్ డైరెక్ట్ కస్టమర్కి ఇచ్చేస్తున్నాం మ్యామ్.
సూపర్ అండి.
ఇప్పుడు అగరబత్తి డస్ట్ కూడా దీంట్లోనే పడుతుంది.
పడిపోయేలాగా బాగుంది.
ఎస్,
ఇది ఎంత పడుతుందండి?
ఇది మనకు one forty rupees.
Okay, nice, చాలా బాగుంది. ఓకే
మళ్ళీ దాంట్లో ఇది తులసి దీపం అంటారమ్మా, తులసి దగ్గర గాలికి అది దీపం ఎస్ పోకుండా ఉంటుంది.
ఓకే, పోకుండా. అవును,
ఇది మనకు ఆల్మోస్ట్ టూ ఫార్టీ రూపీస్లో చిన్న సైజ్ వస్తుంది, టూ ఎయిటీ రూపీస్లో పెద్ద సైజ్ వస్తుంది.
ఇంకా పెద్ద సైజులు కూడా ఉన్నట్టుంది.
ఎస్, ఇది అద్భుత దివ్య జ్యోతి అంటారమ్మా దీనికి.
ఆహా,
కింద మీరు దీపం పెడితే దీంట్లో అంత షాడో వస్తుంది, పైన కపూరం లేకపోతే సాంబ్రాణి వేయడానికి స్పేస్ ఉంటుంది, ఆ హీట్తో నా ఫ్రేగ్రెన్స్ వస్తుంది.
ఓ అవును,
ఎలక్ట్రిక్వి వస్తున్నాయి కదా, ఫస్ట్ ఇదే వచ్చింది, ఇది దాని తర్వాత ఎలక్ట్రిక్ స్టార్ట్ అయింది.
దీన్ని చూసి అది చేశారా?
Yes ma'am.
So అవును, సో ఇల్లంతా మంచి ఫ్రేగ్రెన్స్ వచ్చేస్తుంది, బాగుంటుంది.
ఎస్, ఫ్రేగ్రెన్స్, ఆ కపూరం స్మెల్ అయితే చాలా మంచిగా ఉంటుంది మ్యామ్.
ఎంత పడుతుంది ఇది?
ఇది మనకు వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Eleven fifty. దీపం కూడా బాగా పెద్దగానే పెట్టుకోవచ్చు.
ఎస్, అఖండ దీపం లాగా ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ అవర్స్ వరకు వస్తుంది అమ్మ దీపం.
సెవెన్ రోజు మొత్తం పెట్టే దీపానికి సరిపోతుంది. ఇది ఒకటి ఉంది ఇంకా.
మళ్ళీ గ్లాస్ దీపం అమ్మ, ఇది తులసి దీపమే అంటారు దీన్ని కూడా.
అవును,
ఇది గ్లాస్ సపరేట్ కావాలంటే సపరేట్ కూడా దొరికిపోతుంది మన దగ్గర, కానీ ఇది గ్లాస్ పోతే మీకు ఓన్లీ గ్లాస్ కావాలంటే కూడా గ్లాస్ సపరేట్ కూడా అమ్ముతాం మనం.
ఓకే. సో వీటిల్లో కూడా చిన్న సైజువి ఉన్నాయండి.
ఎస్, చిన్న సైజ్ స్టార్టింగ్ మనకు వస్తుంది one ninety five rupees.
Okay అండి, గిఫ్ట్లకి ఇవి కూడా తీసుకుంటారా?
ఎస్, చాలా మంది మ్యామ్.
ఓకే, నైస్.
అది ఇప్పుడు దీపం చూపించినా కదా, దాంట్లోనే డైరెక్ట్ పెట్టేసినాం.
ఓకే, అంటే ఇది ఇది ఉంది కదా అండి, ఇది ఇందాక ఒక షేప్ చూపించాము,
ఎస్, ఇక్కడ నుంచి ఈ సైజ్ వరకు వాడవచ్చు మనం.
వాడచ్చు దీన్ని తీసుకుంటే బాగుంటుంది.
కస్టమర్ ప్రిఫరెన్స్ ఎట్లా ఉన్నది, సత్యనారాయణ కథపీత ఉంది.
నాలుగు రకాలుగా వాడుకోవచ్చు దీన్ని. యా, నెక్స్ట్ అండి.
మళ్ళీ దీంట్లో ఇప్పుడు ఇది కొంచెం బరువులో వస్తుంది మ్యామ్.
ఓకే,
ఇది థౌజండ్ ఫిఫ్టీ పేర్. ఇది కూడా సేమ్ టూ ఇన్ వన్ వాడవచ్చు, డైరెక్ట్ కింద కూడా పెట్టవచ్చు మ్యామ్ దీనికి.
నూనె కారిపోవడం లాగా ఉండదా?
లే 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 ఇంపాసిబుల్. ఫస్ట్ ఏమొస్తుంది అంటే థ్రెడింగ్ it side వస్తుండే, హోల్ it side వస్తుండే మ్యామ్, అయితే లీకేజ్ అవుతుండే.
ఓకే,
ఇప్పుడు ఇది అఖండం, ఎంతైనా ఇప్పుడు నీళ్ళు వేసి చూపిస్తే కూడా లీక్ కాదు.
ఓకే, లీక్ కాదు.
లే ఎప్పుడైనా లీక్ అయితే పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ చేసేస్తాం మ్యామ్.
ఓకే అండి, వీటిలో ఇంక సైజెస్ ఇవన్నీ ఉన్నాయి.
ఎస్, సైజెస్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. ఇది కమల్ స్టాండ్ అంటారు, కమలం లాగా ఉంటుంది. ఇది కూడా సేమ్ టూ ఇన్ వన్ వాడవచ్చు.
వాడచ్చు.
మన అన్ని దీపాలు ఆల్మోస్ట్ టూ ఇన్ వన్ వాడవచ్చు మీరు.
సూపర్ ఉంది.
దీంట్లో కూడా సిక్స్ సైజెస్ ఉన్నాయి మ్యామ్ మన దగ్గర.
సో ఇక్కడ ఉన్నాయి చూడండి.
ఎస్, స్టార్టింగ్ సైజ్ మనకు వచ్చేసి వస్తుంది almost five fifty rupees pair. Yes
So ఇలా ఇంకా సైజెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ దీపాలలో అండ్ రిటర్న్ గిఫ్ట్స్కి మన పర్సనల్ పూజ పర్పస్ ఇవన్నీ చాలా బాగుంటాయి.
ఎస్ మ్యామ్, చాలా మంచిగా వాడవచ్చు.
హోమ్ డెకార్లో అసలు అదిరిపోయే వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం సార్. నెక్స్ట్ ఏం చూపిస్తూ వెళ్దాం.
ఎస్, ఇది మనకి పాలు పొంగించడానికి గిన్నెమా. ఇది మనకి కూరగాయలు ఇంకా అవన్నీ వండడానికి పనికి వస్తుంది.
వండటానికి.
ఇది హ్యామర్డ్ మోడల్ అమ్మా.
ఓకే,
దీంట్లో ప్లేన్ కావాలంటే ప్లేన్ కూడా వస్తుంది. ఇది flat eleven fifty rupees K G, K G ప్రకారం.
K G. okay, అంటే ఎన్ని ఎన్ని వస్తాయండి కిలోకి?
అంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజ్. ఇప్పుడు ఈ చిన్న తీసుకుంటే almost three hundred four hundred grams బరువు ఉంటుంది. మొత్తం సెట్ ఆల్మోస్ట్ ఫోర్ కేజీస్ వస్తుంది, four to five K Gs set వచ్చేస్తుంది.
ఓ సెట్గా తీసుకుంటే చాలా బాగా, అంటే వంటలకి ఇప్పుడు చాలా మంది వాడుతున్నారు.
ఎస్, ఇంకా ఈ కళాయి కూడా ప్యూర్ కళాయి ఉంటుంది మ్యామ్. కళాయి కూడా జల్దీ పోదు. ఇంకా కడాయిలో కూడా సేమ్ దాంట్లో కడాయి కావాలంటే కడాయి కూడా దొరికిపోతుంది మన దగ్గర.
ఓకే.
ఈ కడాయి హ్యామర్లో ఉంది, ప్లెయిన్లో ఉంది, రెండిట్లో ఉన్నది.
ఓకే,
దీంట్లో మాడదు మ్యామ్. మెయిన్
ఎందుకని?
బ్రాస్ జల్దీ హీట్ కాదు, అంటే స్టిక్ కాదు కింద.
కాదు.
ఇంకా కళాయి ఉండడం వల్ల మాడదు జల్దీ. ఇది స్టీల్ నాన్ స్టిక్ వాడిపోతుంది.
ఓకే, కొంచెం కొంచెం. అవును, ఓకే అండి. సో వీటిలో చూడండి ఇంక ఇవన్నీ కూడా సైజెస్ అండి.
చాలా సైజెస్ ఉన్నాయి మ్యామ్. అంటే స్మాల్ న్యూ న్యూ అంటే టూ మెంబర్స్ ఫ్యామిలీ నుంచి మీరు ఎయిట్ మెంబర్స్ ఫ్యామిలీ వరకు దొరికిపోతుంది మన దగ్గర.
యా, సో ఇలా వీటిల్లో చాలా సైజెస్ అయితే ఉన్నాయండి.
మళ్ళీ దాంట్లోనే గోదావరి గుండి అంటారమ్మా దీనికి. ఇది ఇత్తడి కంచు మిక్స్ ఉంటుంది.
అవును. ఓకే.
ఎస్, అంటే దీంట్లో కళాయి అవసరం ఉండదు. Very good for health.
Okay.
ఇప్పుడు కూడా ఆంధ్రాలో చాలా ఊర్లో ఇదే వాడతారు మ్యామ్. స్టీల్, అల్యూమినియం ఇవన్నీ అస్సలు టచ్ చేయరు.
హెల్త్. అవును, అల్యూమినియంలో కూడా కొంచెం కెమికల్స్ ఉంటాయని ఈ మధ్య కంచునే ఎక్కువగా.
ఎస్ మ్యామ్, హండ్రెడ్ పర్సెంట్. ఇది మనకు కేజీ ప్రకారం వస్తుంది. కేజీ ఇది thousand fifty rupees K G.
Okay అండి. వీటిలో ఇంక సైజెస్ అండి, చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి.
సైజెస్ ఎస్ మ్యామ్, చిన్న సైజ్ నుంచి స్టార్ట్ ఉంది మ్యామ్ మన దగ్గర.
ఇంకా ఇలాంటి సైజెస్, షేప్ షేప్స్ కూడా చాలా ఉన్నాయి.
చిన్న సైజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. పెరుగు పెట్టడానికి కూడా చాలా మంచిదమ్మా. మీరు ఒక్కసారి దీంట్లో పెరుగు పెట్టారంటే నార్మల్ దాంట్లో పెరుగు పెట్టారు మ్యామ్.
ఆహా,
మీరు అందుకే చూడండి, బయట కూడా పెరుగు మనం యూజువల్లీ స్వీట్ షాప్ నుంచి తీసుకుంటే వాళ్ళు కంచు గిన్నెతోనే తీస్తారు. ఆ ఆ పెరుగు అది అంత నీట్ అవుతుంది దాంట్లో.
టేస్ట్ కూడా బాగుంటుంది.
ఎస్ మ్యామ్, దాంట్లోనే డిషెస్ వస్తాయి మ్యామ్ ఇట్లా.
ఓకే.
ఇది కుక్ అండ్ సర్వ్, కుక్ కూడా చేయొచ్చు మీరు, డైరెక్ట్ సర్వ్ కూడా చేయొచ్చు మ్యామ్.
ఇలా.
విత్ నాబ్ వస్తుంది.
ఓకే
ఇది విత్ కలై. ఇంకా పీస్ రేట్ వస్తాయి ఇవి.
ఓకే
ఇప్పుడు ఈ సైజ్ మీడియం సైజ్ వచ్చేసి మీకు two thousand seven hundred, weight వచ్చేసి one and half two K Gs ఉంటుంది వెయిట్.
ఓకే. ఇవి ఎంత బడ్జెట్ ఉండే వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్గా ఇస్తే అసలు మామూలుగా ఉండదు.
లే రిటర్న్ గిఫ్ట్ కాదు, ఇది డైలీ వాడడానికి మనకి.
వాడడానికి బాగుంటుంది, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినా వాడుకుంటారు చక్కగా అండి.
ఎస్ వాడతారమ్మా.
యా. ఓకే, ఇందులో కాపరా అండి?
కాపర్, ప్యూర్ కాపర్ది ఇది.
ఓకే.
కాపర్ కూడా విత్ కలాయి.
ఓ నైస్ అండి.
కాపర్లో ఓన్లీ టూ సైజెస్ వస్తాయి because copper తక్కువ వాడతారు.
ఇది దేనికోసం వాడతారు ఎక్కువగా అయితే?
బ్రాస్ కుక్ అండ్ సర్వ్ అమ్మా, సేమ్ లైక్ అంటే బ్రాస్ న్యాచురల్ కాదమ్మా.
కుకన్స్. ఓకే.
Brass is a mixture of copper and zinc.
Yeah, హ్మ్.
హా, అట్లనే గో ఇట్లా గుండీలు వస్తాయి, హ్యామర్డ్ గుండీలు అంటారు.
హ్మ్.
ఇది సాంబార్కి పప్పుకి. ఇట్లా పోప్ డబ్బాలు, ఇది ఫైవ్ పీసెస్ సెట్ వస్తుంది.
ఎంత పడుతుందండి?
ఇది కేజీ మనకు sixteen fifty rupees K G.
Okay. ఎన్ని ఎన్నో అంటే
Yes, అప్రాక్సిమేట్లీ ఈ సెట్ మనకు నైన్ థౌజండ్ టెన్ థౌజండ్ లోపల సెట్ పడుతుంది మ్యామ్. ఇది
అంటే ఈ పప్పులు పోసుకోవడానికి, పిండి పోసుకోవడానికి అన్నిటికీ
అన్నిటికీ మల్టీపర్పస్ అమ్మా ఇది. దీనికి కళాయి అవసరం ఉండదు, ఓన్లీ వండడానికే కళాయి అవసరం ఉండదు.
అంతేలే. ఇవన్నీ డబ్బాల్లాగా క్లాసీ ఉంటుందండి.
సాలిడ్ ఉంటుంది ఇది.
వంటగదిలో కూడా చూడడానికి ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఓకే, ఇంకా ఇలాంటి చెంబులు.
చెంబులు, కాలు కడిగిన చెంబులు, కలశం లాగా అన్నిట్లో మల్టీపర్పస్ ఉంటుంది.
యా, ఓకే అండి.
మళ్ళీ ఇట్లా పంచ పాత్రలు వస్తాయి హెవీగా.
ఓకే,
పూజ సంబంధించిన అన్ని సామాన్ దొరుకుతాయి అమ్మ మన దగ్గర. ఇవన్నీ ఓన్లీ ఫర్ పూజ, ఇంట్లో పూజ పర్పస్, రిటర్న్ గిఫ్ట్స్ కోసం ఇవన్నీ.
బాగుంది షేప్, అది చాలా బాగుంది.
ఇంకా చాలా హెవీ ఉంటుంది మ్యామ్ ఇది, నార్మల్ టచ్ ఎస్ హెవీ ఉంటుంది ఇది.
బరువుగా ఉంది. ఎంత పడుతుంది ఇది?
సిక్స్ ఎయిటీ రూపీస్ కాపర్లో, బ్రాస్లో తీసుకుంటే టూ నైంటీ రూపీస్.
బాగుందండి, నైస్ ఐటమ్. ఓకే, నెక్స్ట్ ఇంకా మనం దేవుడివి వెండి విగ్రహాలు చూయిద్దాం సార్.
ఎస్ ఇప్పుడు ఈ గణపతి ఉన్నారు మ్యామ్. ఇది ఆఫీస్ ఎంట్రన్స్లో, ఇంట్లో ఎంట్రన్స్లో పెడితే అంటే ఒక రిచ్ లుక్ ఉంటుంది, రాజా కూర్చున్నలాగా ఉంటుంది. ఇది రాజా గణేష్ అంటారు.
అవును.
Super fine finishing, zero maintenance, life long ఏమి కాదు.
Okay,
మీరు ఎంతైనా అభిషేకం చేయండి, ఏం చేయండి, ఏమి కాదు. ఫార్టీ కేజీస్ ఉందమ్మా ఇది, ఫార్టీ సిక్స్ థౌజండ్లో వస్తుంది మనకి.
ఓకే, నైస్.
ఇట్లాంటి జాలీ స్టూల్స్ దొరికిపోతాయి. జాలీ స్టూల్స్ మీకు eight ninety rupees K G, K G ప్రకారం.
Okay అండి.
ఇట్లా గన్ మెటల్ కొంచెం ఇప్పుడు నేను usually all over the world shipping చేస్తాను మ్యామ్. ఇప్పుడు ఇట్లాంటి వినాయకుడు ఉన్నారు, ఇది టూ ఫీట్ ఉన్నారు. ఇది టూ ఫీట్లో light weight, two and half three K Gs వస్తుంది. ఫోర్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్లో ఇంత పెద్ద విగ్రహం వచ్చేస్తుంది.
ఓ, తక్కువ రేట్లో బాగుంది.
ఎస్, సేమ్ బ్రాస్ ఫినిషింగ్ కావాలంటే బ్రాస్ ఫినిషింగ్ కూడా చేపించి ఇచ్చేస్తాం.
ఈ బ్రాస్ ఫినిషింగ్లో రాదా ఇలా? ఇది కూడా ఇలాగా మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది.
Zero maintenance with lacquer polish చేసి ఇచ్చేస్తాను నేను అన్నిటికీ.
నైస్ అండి, బాగుంది. ఓకే అండి.
స్టాండింగ్ శివుడు విగ్రహం అమ్మా ఇది. ఇది మనకు వచ్చేసి థర్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తుంది, జీరో మెయింటెనెన్స్. దీన్ని కలర్ యాంటిక్ అంటామమ్మ, బ్రాస్ మీదనే కలర్ వేస్తారు.
ఓకే.
ఇది లైఫ్ లాంగ్ జీరో మెయింటెనెన్స్ ఉంటుంది. ఏం
సో ఎలాంటి దగ్గరలో పెట్టుకుంటారు సార్ ఇలాంటి శివుడి విగ్రహాలు?
యూజువల్లీ షో పీసెస్ లాగా పెడతారు మ్యామ్.
అంతేనా?
యా, హాల్లో, సోఫా కార్నర్లో ఏం ప్రాబ్లం ఉండదు మ్యామ్.
ఏం కాదా ఇంట్లో పెట్టుకుంటే కూడా ఏం ప్రాబ్లం ఉంది?
యా, ప్రాణ ప్రతిష్ఠ చేపియట్లే కదా, ఏం ప్రాబ్లం రాదమ్మా.
ఓకే అండి. వినాయక స్వామివి.
అట్లానే వినాయక్ ఉన్నారు, ఇది సిక్స్టీ కేజీస్ మ్యామ్ ఇది.
ఓకే, అంటే ఇక్కడి నుంచి వస్తుందండి.
ఎస్ ఎస్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ లక్ష్మీ అమ్మవారి విగ్రహం నుంచి. సిక్స్టీ కేజీస్ ఉన్నది, సెవెంటీ ఎయిట్ థౌసండ్ పడుతుంది అమ్మా ఇది.
ఆసమ్ ఉందండి.
Super fine, zero maintenance. అట్లానే డాల్ఫిన్ స్టూల్ ఉన్నది. డాల్ఫిన్ స్టూల్ వచ్చేసి మనకు sixteen thousand eight hundred dolphin షేప్లో ఉన్నది. అట్లానే ఉర్లీల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇది ఫోర్ దీపం ఉర్లీస్. దీపం ఉర్లీస్ తీసుకుంటే సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది మనకు.
ఓకే అండి. సో ఇక్కడ ఇంకా గణేశాలు రకరకాలు ఉన్నారండి. జస్ట్ మీకు కావాల్సింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్లో కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు.
ఎస్ మ్యామ్, ఇది కలర్ యాంటిక్ మ్యామ్.
ఎంత మంచి షేప్.
ఇది సేమ్, అది ప్లేన్ గోల్డ్ యాంటిక్, ఇది colour antique.
So ఇది plain gold antique, ఇది ఓకే బుద్ధుడు అండ్
Gold antique, zero maintenance అన్ని. గణేష్లో కూడా చాలా వెరైటీస్ వస్తాయి.
ఓకే చాలా చాలా వెరైటీస్. ఇది కూడా ప్రభావళితో పాటు వచ్చిందండి. అండ్ ఇక్కడ ఉంది. అండ్ అక్కడ కూడా ఇంకొక బుద్ధుడి శ్రీ బుద్ధ.
శ్రీ బుద్ధ,
అండ్ ఇటువైపు నుండి చిన్న విగ్రహాలు కూడా ఒకసారి చూద్దాం సార్.
ఇది దక్షిణమూర్తి ఉంది, దుర్గా అమ్మవారు, శివ్ కుటుంబం.
ఓకే
ఆ చిన్న విగ్రహాల్లో మీకు వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్లో మీ దగ్గర ఆల్మోస్ట్ సిక్స్ ఫీట్ వరకు అన్ని విగ్రహాలు దొరుకుతాయి మన దగ్గర.
ఓకే.
ఇప్పుడు ఇది పంచముఖి హనుమాన్ ఉన్నారు, దృష్టి కోసం పెడతారు, చాలా మంచిగా ఉంటుంది ఇంట్లో. ఇది వచ్చేసి మనకు టూ థౌసండ్ నైన్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది. ఎస్, అట్లనే ట్రీ కృష్ణ, ఇది గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వడానికి చాలా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ త్రీ కృష్ణ వచ్చేసి మన దగ్గర three thousand eight hundred rupees.
Okay.
బరువు వచ్చేసి two and half K G.
Oh
Same engagement ఉంది, పెళ్ళి ఉంది, దాంట్లో రాధాకృష్ణ ఇవ్వడానికి రాధాకృష్ణ కూడా ఉంటుంది. Three thousand nine hundred rupees.
okay.
Yes ma'am. Ram Darbar చిన్న సైజ్ ఇది, హనుమాన్ లక్ష్మణ్ రామ్ లక్ష్మణ్ సీత. ఇది వచ్చేసి మన దగ్గర లెవెన్ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది.
ఇది ఇంకొంచెం పెద్దగా ఉంది.
దానికైనా పెద్దది ఇది.
ఓకే
దీంట్లో నంబర్ ఆఫ్ సైజెస్ ఉంది మ్యామ్. ఈ సైజ్ నుంచి స్టార్ట్ అవుతుంది టూ ఫిఫ్టీ రూపీస్.
ఓకే ఓకే. ఇది అభిషేకానికి పనికొస్తుందా సార్?
ఎస్, అభిషేకంకి పనికి వస్తుంది మ్యామ్.
ఓకే, నైస్ అండి,
ఓన్లీ పాము మీద రిమూవబుల్ ఉంటుంది.
బాగుంది. ఇక్కడ కూడా మళ్ళీ నంది ఫేస్ అది
ఎస్ మ్యామ్, దాంట్లోనే నీళ్ళు ఇట్లా పడుతుంది.
ఎంత పడుతుందండి ఇది?
ఇది వచ్చేసి మనకు four thousand eight hundred rupees ma'am. బరువు వచ్చేసి అన్నిటి మీద నా దగ్గర బరువు అవన్నీ రాసి ఉంటుంది. బరువు వచ్చేసి త్రీ కేజీస్.
మీకు ఏదైనా నచ్చి స్క్రీన్ షాట్ ఇచ్చేసినా వాళ్ళు మీకు క్లియర్గా.
ఎస్ మ్యామ్, డైరెక్ట్ నాకు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు మ్యామ్.
ఓకే అండి.
అట్లనే లక్ష్మీ అమ్మవారిది, అయ్యప్ప స్వామి, లక్ష్మీ అమ్మవారు, రామ్ దర్బార్ విడివిడిగా కావాలంటే eleven fifty super fine set. Lakshmi అమ్మవారు, ఎస్ సూపర్ ఫైన్ ఇది.
లక్ష్మీ అమ్మవారు.
అంటే each and every detailing clear ఉంటుంది మ్యామ్.
వెనకాల ఇంకా వెంకటేశ్వర స్వామివి. వావ్ అండి, అసలు బాగున్నాయి, నీట్ ఫినిషింగ్.
ఇప్పుడు ఈ లక్ష్మీ అమ్మవారు వచ్చేసి మనకు five thousand six hundred.
Retail price ఎలా ఉంటుంది ఇవైతే?
రీటైల్ ప్రైస్ అయితే ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ యాడ్ చేసేయాలి ma'am.
ఇదా?
Yes, nine thousand one hundred. ఇది ఈ ట్యాగ్స్ ఉంటుంది రీటైలర్స్ కోసం. నేను వాళ్ళు దీని మీద ten percent twenty percent discount చేసి అమ్ముతారు.
ఓకే. సో ఇక్కడైతే మనం ఒకటి కూడా తీసుకోవచ్చా?
ఒక్కటి సింగిల్ పీస్ కూడా హోల్సేలే మ్యామ్.
వావ్.
ఇట్లా దృష్టి గణేష్, ఇది దృష్టి కోసం పెడతారు. ఎయిట్ హ్యాండ్స్ వస్తుంది, దానికి దృష్టి గణేష్ అంటారు. ఇది వచ్చేసి మనకు ఫార్టీ టూ హండ్రెడ్లో వస్తుంది.
ఓకే. ఈ వెనకాల ఉండే ఇది కూడా ప్రభావళి తోటి కూడా చాలా బాగుందండి. అండ్ ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ ఆర్టికల్స్. ఇంకా కింద అన్ని సైడ్.
ఎలిఫెంట్స్లో ఆల్మోస్ట్ టూ ఇంచెస్ నుంచి స్టార్ట్ ఉంది. మీకు త్రీ ఫీట్ ఎలిఫెంట్ కావాలంటే కూడా హండ్రెడ్ కేజీస్ ఎలిఫెంట్ కూడా దొరికిపోతుంది మన దగ్గర.
ఓకే, ఇక్కడంతా ఇంకా చాలా ఉన్నాయి.
చాలా మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు స్టార్టింగ్ సైజ్ తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ జత.
ఓకే, బరువుగానే ఉన్నాయి.
ఎస్ మ్యామ్, హెవీ హెవీ ఉంటాయి మ్యామ్. కలర్ యాంటిక్లో ఉంది, స్టోన్ వర్క్లో ఉంది.
ఓకే, ఈ కలర్ యాంటిక్ అంటే బరువు ఉంది కానీ కలర్ ఒకటి పైన మారుతుందా?
ఎస్, బ్రాస్ మీద కలర్ యాంటిక్, అది ఆ కలర్ లైఫ్ లాంగ్ పోదు ఇప్పుడు.
అంటే ఇది డెకరేటివ్ పర్పస్ వాడుకునే వాళ్ళకి ఇది ట్రెండీగా.
ఎస్, ఇప్పుడు ఇట్లాంటి గణేష్ తీసుకుంటే మనకి దానికి సెట్ ఉంటుంది.
ఓకే, మళ్ళీ పైన కూడా ఇదంతా చూడండి, మొత్తం నీట్గా వర్క్ అయితే ఇచ్చారు. ఓకే, లోపల చూస్తే హార్సెస్ ఉన్నాయి.
హార్సెస్ ఉన్నాయి, ఇంట్లో పెడితే మంచిది అంటారు మ్యామ్ హార్సెస్.
అవునా?
ఎస్, ఇంకా ఆవు దూడలో స్టోన్ వర్క్ ప్లేన్, రాధాకృష్ణ లేకపోతే అన్ని గాడ్స్ కలిపి కావాలంటే ఇప్పుడు స్టోన్ వర్క్ది తీసుకుంటే స్టోన్ లైఫ్ లాంగ్ ఎప్పుడు వెళ్ళదు.
ఓకే
వన్ స్టోన్ వస్తే కూడా పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ చేసేస్తాను.
ఓకే
ఇది ఇప్పుడు ఇది వచ్చేసి four thousand six hundred rupees.
sir, ఒకసారి అది తీసుకుంటారా? ఆవు విత్ అన్ని దేవుళ్ళు దాని మీద వచ్చి భలే ఉందండి, పాలు తాగుతున్నట్టు.
హెవీ ఉంది మ్యామ్,
అంటే గృహప్రవేశాలకు ఎవరికైనా గిఫ్ట్గా అట్లా ఇస్తే ఎంత బాగుంటుంది.
చాలా చాలా మంచిగా ఉంటుంది మ్యామ్.
ఎంత పడుతుంది ఇది?
ఇది వచ్చేసి మనకు Twelve thousand six hundred rupees.
Okay, అంటే మనం కూడా ఒకసారి కొని మన ఇంట్లో పెట్టుకుంటే మాత్రం చాలా అందంగా భలే ఉందండి.
Nine K Gs బరువు ఉంటుంది మ్యామ్, లైఫ్ లాంగ్ ఉండిపోతుంది మ్యామ్.
నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం సార్. సో ఇందులోనే ఆవులు మీరు చూసినట్టయితే చిన్న చిన్న సైజులు, పెద్ద సైజులు, ఇలా అమ్మవారి ఫేస్ వచ్చినవి కానీ చాలా ఉన్నాయి. ఇంక ఇటువైపున కొంచెం హోమ్ డెకార్ కింద ఇలాంటి ఐటమ్స్, నందీశ్వరులు, మనకి ఇక్కడ నటరాజస్వామి, ఇవన్నీ కూడా బోల్డ్ ఆర్టికల్స్ అండి.
ఎస్ మ్యామ్, దీపసుందరిలో
యా, దీపసుందరులు కూడా ఇంకా చాలా మంది ఉన్నారు. ఈ అమ్మవార్లు ఇవి చెప్తారా అండి?
ఇది దుర్గా అమ్మవారు మ్యామ్. ఇది దుర్గా అమ్మవారిలో నా దగ్గర ఫోర్ వెరైటీస్ ఉంది. టూ ఫీట్ వరకు దొరుకుతుంది last, about two feet on order basis.
Okay Okay
Starting almost fifteen sixteen థౌసండ్లో వచ్చేస్తుంది.
ఓకే
ఇది సరస్వతి అమ్మవారు, ఇది గోల్డ్ యాంటిక్, అది కలర్ యాంటిక్.
ఓకే.
ఎస్, హంస మీద కూర్చున్నది సరస్వతి అమ్మవారు. ఇది
అంటే ఇవన్నీ మనం మెయింటెనెన్స్ ఫ్రీనే ఉంటాయండి?
జీరో మెయింటెనెన్స్, ఏమి చేయడం అవసరం, ఓన్లీ పెయింట్ బ్రష్ తీసుకొని కోకోనట్ ఆయిల్తో క్లీన్ చేసేయాలి, that's it ma'am, అంతే.
అంటే కోకోనట్ ఆయిల్ కొంచెం క్లాత్తో తుడిచేస్తే సరిపోతుంది, clean చేసేస్తే బాగా మెరుపు. తీస్ తీసుకోవడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు కానీ అది మెయింటెనెన్స్ కోసం భయపడతారు.
లైఫ్ లాంగ్ అట్లనే. లేలే మెయింటెనెన్స్ జీరో మెయింటెనెన్స్. మన దగ్గర తీసుకున్న ఐటమ్ ఎప్పుడైనా తీసుకుంటే జీరో మెయింటెనెన్స్ ఉంటుంది.
ఓకే
ఇది దశావతారం సెట్, దీంట్లో టూ త్రీ సైజెస్ ఉన్నాయి, టూ ఇంచెస్ నుంచి స్టార్ట్.
ఓకే, ఇక్కడ ఉండే సైజ్ ఎంత అండి ప్రైస్?
ఇది three point five inches, three thousand nine hundred rupees set.
Okay అండి. సో ఇంకా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఇక్కడ.
Yes ma'am, same colour యాంటిక్లో, స్టోన్ వర్క్లో, ఇవన్నీ హోమ్ డెకోర్ కోసం పనికి వస్తుంది.
ఓకే,
అంటే మొత్తం మీరు సూపర్ ఫైన్ ఉంటుంది, జీరో మెయింటెనెన్స్ ఉంటుంది.
ఇక్కడ చూస్తే చాలా పెద్ద విగ్రహం అండి వినాయక స్వామిది, చాలా బ్యూటిఫుల్ ఉంది. మెడలో ఉన్న హారం అది కూడా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి ఇలా కూర్చున్నట్టు విత్ స్టోన్. అండ్ ఇది వచ్చేసి గౌతమ బుద్ధ. వీటి కింద ఉండే స్టూల్స్ అన్ని మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో తీసుకోవచ్చు. ఈ శివుడి విగ్రహం అయితే చాలా బాగుందండి. అండ్ నందీశ్వరుడు విత్ స్టోన్ మనకి దేవుడి వైపుకు పెట్టారు. అండ్ నందీశ్వరుడిలో మాకు రకరకాలు ఉన్నాయి.
ఇది సెట్ లాగా కావాలంటే సెట్ లాగా కూడా ఇవ్వచ్చు మ్యామ్ మనం.
ఓకే, ఈ శివుడి విగ్రహము అండ్ ఈ నంది నందీశ్వరుని సెట్ లాగా తీసుకొని డెకార్ లాగా పెట్టుకోవచ్చు.
నంది డెకోర్ లాగా మ్యామ్. ఎస్,
యా, సో ఇంక ఇది కూడా చాలా పెద్ద విగ్రహం అండి. ఇదేంటండి?
Panchamukhi Hanuman.
Panchamukha Hanuman.
Yes, Panchamukhi Hanuman same colour antique. ఇది డెకరేషన్.
ఓకే,
ఇప్పుడు ఇవన్నీ అయితే అందరి దగ్గర ఉన్నాయి. ఇట్లాంటివి పెడితే ఇప్పుడు మనం ఇంట్లో వేరే వాళ్ళ ఇంట్లో వెళ్తే ఇది కొంచెం యాంటిక్ గా కనిపిస్తుంది.
అవును.
ఇది రెగ్యులర్ అందరి దగ్గర ఉంది. ఇది
ఓకే అండి. ఇంకా దీపాలల్లో మీరు చూసుకుంటే ఇక్కడ చూడొచ్చండి, చిన్న చిన్న దీపాలు ఇవన్నీ ఇంకా మనకి హోల్సేల్ ప్రైస్లోనే ఒకటి కూడా వస్తుంది. సో ఇది వచ్చేసి ఈ విధంగా మనకి చెట్టుతోటి ఉంటుంది. ఏంటండి ఇది?
ట్వంటీ ఎస్ కల్పవృక్షం దీపం twenty six hundred set.
కల్పవృక్షమా? Okay అండి, నైస్. సో ఇలా మనం ప్రతిదీ టైం టైం లేదు కాబట్టి అంత ప్రైస్ వైజ్ చెప్పలేము, కానీ ఇలా అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్, ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది కాబట్టి మీరు కావాల్సిన వాళ్ళు వీడియో కాల్లో చూసుకొని కూడా కొనుక్కోవచ్చు, లేదు అంటే ఆన్లైన్లో కూడా ఇవన్నీ ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఇలా చెట్లు, ఈ దీపాలు ఇవన్నీ. అండ్ ఇటువైపున చూస్తే ఈ అరటి చెట్లు కూడా మనకి బ్రాస్ ఐటమ్స్తో ఉన్నాయి. కల్పవృక్షము, వీటి మీద దీపాలు candles అది place చేసుకోవచ్చు.
ఎస్, దీపాలు Tea light candles. Yes ma'am.
జస్ట్ నేను మీకు ఓవరాల్ లుక్ అయితే చూపిస్తున్నానండి. మీరు విజిట్ చేస్తే కనుక చక్కగా అన్నీ చూసి కొనుక్కోవచ్చు. అండ్ కింద వైపు నుండే ఈ వెరైటీస్ కూడా చూద్దాము. కామాక్షి అమ్మవారి దీపాలు, ఇవి ధూపం వేసుకోవడానికి.
ధూపంలో ఆల్మోస్ట్ ఎయిట్ మోడల్స్ ఉంటాయి మ్యామ్ మన దగ్గర.
ఇది కూడా బాగుందండి. ఇదేంటండి అసలు ఇంతకీ ధూపం?
ధూపం అమ్మ, ధూపం వేసేది, సాంబ్రాణి వేసేది, మళ్ళీ ఆ మూత తీసి ఎవరైనా లక్ష్మీ అమ్మవారు కూడా కూర్చోబెడతారు దానిపైన.
ఓ సో ఇక్కడ కూడా ఇంక ఇవన్నీ ధూపంలో. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో, చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా ఇంకొన్ని ఆర్టికల్స్ అండి. ఇదేంటండి ధూపందేనా?
ధూపం దే అమ్మా, అది కూడా. ఎస్, ధూపం దీపం రెండు పెట్టవచ్చు.
ఇది కూడా క్యూట్గా ఉంది సార్.
ఇప్పుడు ఇది కొత్తదమ్మా, బెల్తోనే మనకి దీపం వచ్చేస్తుంది.
ఆహా, హారతి కూడా
ఎస్, ఆర్తి విత్ బెల్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది.
భలే ఉంది, కొత్త మోడల్ అండి. రిటర్న్ గిఫ్ట్గా ట్రై చేయండి, మన పర్సనల్ యూజ్ కోసం కూడా బాగుంది. ఎప్పుడు పూజ గదిలో ఇష్టపడే వాళ్ళు ఇలాంటి కొత్త కొత్త ఆర్టికల్స్ని డెఫినెట్గా ట్రై చేయొచ్చు అండి. వర్క్మెన్షిప్ కూడా చాలా బాగుంది వీళ్ళ దగ్గర. అండ్ ఇవన్నీ కూడా వీటిలో ఇంకొన్ని వెరైటీస్. అండ్ ఇంకా దీప స్తంభాలు పెద్ద పెద్దవి ఇక్కడ చూడొచ్చు, చాలా ఉన్నాయి. అండ్ శ్రీకృష్ణుడు ఎన్ని ఇంచెస్ అండి ఇది?
ఇది four feet ma'am.
Four feet.
Yes ma'am.
వెనకాల కల్పవృక్షం ఎక్కడ పెడితే బాగుంటుంది? ఏదైనా హోటల్స్
హాల్లో, హోటల్స్లో, పెద్ద ఆఫీస్లో, పెద్ద హాల్ ఉంది, దాంట్లో మధ్యలో అట్రాక్షన్లో seventy kgs ma'am, ninety four thousand అది.
ఓకే, ఈ మొత్తం సెట్ తీసుకోవాలంటే ఒక టూ అవుతుందా?
Yes ma'am, almostly one lakh eighty thousand, one lakh seventy thousand అవుతుంది.
so కల్పవృక్షము కింద ఉండి.
ఓన్లీ కల్పవృక్షం thirty six thousand.
Okay, nice, బా బాగుంది కదండి.
Yes ma'am, twenty kgs ఉంటుంది అది కూడా.
అండ్ ఇక్కడ శ్రీకృష్ణుడు రాధాకృష్ణులు విత్ ప్రభావళి వచ్చింది. అండ్ ఇట్లా కింద పీకాక్స్.
సపరేట్ కావాలంటే సపరేట్ కూడా తీసుకోవచ్చు మ్యామ్ మీరు.
ఓకే, సో ఇక్కడ కూడా ఇంకా కృష్ణుడి విగ్రహాలండి, సైజ్ వారీగా ఉన్నాయి చూడండి మీకు, చిన్న పెద్ద సైజెస్లో విత్ రాధాకృష్ణ విత్ స్టోన్స్.
మన దగ్గర stone work, colour antique, gold antique, ఏ ఫినిషింగ్ కావాలో ఆ ఫినిషింగ్ దొరికిపోతుంది.
వెంకటేశ్వర స్వామి కూడా చాలా ఉన్నాయండి, కొన్ని ఇక్కడ చూసాము. అండ్ కింద కూడా మీరు కొన్ని కృష్ణావి ఉన్నాయి, shapes colours different డిఫరెంట్గా ఉన్నాయి.
With cow
సో చిన్న దీపం పెట్టుకునే దగ్గర నుంచి కూడా మనకి ఇంత పెద్ద ఆర్టికల్స్ వరకు బోల్డ్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ అరైవల్స్. ఇది చూడండి, ఈ దీపం ఎంత కొత్తగా ఉందో, విత్ స్టోన్, శ్రీకృష్ణుడు, దీపాలు, ఎవ్రీథింగ్ is very అవసరం అండి. ఇలా పెద్ద పెద్దగా కూడా ఉన్నాయి మెయిన్ రోడ్ పక్కనే. అండ్ ఇవన్నీ కూడా డెకరేటివ్.
వాల్ హ్యాంగింగ్స్,
శంకు కూడా బాగుందండి, దశావతారం.
దశావతారం శంకమ్మ ఇది. Yes,
ఇక్కడ స్వామి వారు ఉన్నారు చూడండి, అన్ని ఫేసెస్తో హ్యాండ్స్తో, డెకరేటివ్ పర్పస్ ఏనా?
three thousand nine hundred. Yes, only decorative purpose. అభిషేకం చేస్తారు చాలా మంది దీంతో.
నైస్ నైస్, బాగుంది. అండ్ ఇలాంటి గరిటెలు అండ్ ఇవన్నీ కూడా చూడొచ్చండి, హ్యాంగింగ్ డెకరేటివ్ ఐటమ్స్. అండ్ విగ్రహాల్లో ఇటువైపున కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి.
అంటే ఇది గిఫ్టింగ్ పర్పస్, లేదంటే మన ఇంట్లో పెట్టడానికి మల్టీపర్పస్గా యూజ్ చేయవచ్చు మీరు.
సో శ్రీకృష్ణ లవర్స్కి భలే ఉందండి. అంటే పొన్న చెట్టు, కృష్ణుడు విత్ స్టోన్స్, భలే అందంగా ఉంది, మంచి డెకరేటివ్ పీస్. ఎంతండి ఇది?
ఇది వచ్చేసి మనకు six thousand eight hundred.
So ఇదేంటంటే వితౌట్ స్టోన్ కూడా మనకి ఈ విధంగా ఉన్నాయి.
Yes ma'am.
With స్టోన్తో ఉండేవి ఇంకా పెద్ద సైజులు కూడా ఉన్నాయండి.
అండ్ ఇంకా కింద చూసుకుంటే ఉర్లీస్లో మోడల్స్, ఇవన్నీ కూడా ఉర్లీస్లో మోడల్స్.
Only model.
అంటే నిజానికి ఈ షాప్ మొత్తం నేను ఎక్స్ప్లోర్ చేసి సింగిల్ పీస్ చూపించాలంటే ఒక ఐదారు గంటలు పడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే విజిట్ చేయండి. Secunderabad షాపింగ్కి వచ్చినప్పుడు కూడా ఒకసారి ఈ షాప్కి వచ్చి చూసి వెళ్ళండి, బాగుంటుంది. అండ్ రిటర్న్ గిఫ్ట్స్కి ఏదైనా కావాలి అనుకుంటే కూడా మంచి ఆప్షన్స్ ఉన్నాయండి. హోల్సేల్ ప్రైస్లోనే వస్తున్నాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయొచ్చు. Thank you for watching. Thank you sir, చాలా మంచి వెరైటీస్ మా వీడియోలో షేర్ చేసినందుకు.
Thank you ma'am.
Happy shopping guys.